భూమికి అత్యంత దగ్గరగా అంటే భూమికి చంద్రుడికి మధ్య దూరం కంటే దాదాపు పదిహేడు రెట్లు దగ్గరగా ఒక గ్రహశకలం దూసుకొస్తోంది. అదలా రావటం ఎంత ప్రమాదకరమో మీకు తెలుసా? ఇదిగాని ఢీకొడితే వెయ్యి అణు విస్ఫోటనాలు జరుగుతాయని మీరు ఊహించగలరా? ప్రపంచమంతా ఒక్కసారి చల్లగా మారిపోయి సూర్యుడి ఉనికే లేకుండా మనమంతా గజగజలాడిపోతామని కనీసం గెస్ చేయగలరా? అదేంటో దాని పరిమాణమేంటో అనేది ఒక్కసారి చూసుకుంటే అది పడ్డచోట మొదట ఒక పొగగొడుగు ఏర్పడుతుంది. తర్వాత దాని ప్రభావం ఆ ప్రాంతమంతా విస్తరిస్తుంది. ఆ తీరం వెంబడి ఒక నగరం కానీ ఉంటే ఏకంగా ఆ నగరమంతా కొట్టుకుపోయినా ఆశ్చర్యం లేదు. అంతగా ఆ ఆస్ట్రాయిడ్ తన ప్రభావాన్ని చూపుతోంది. ప్రస్తుతం ఈ భూమికి దగ్గరగా ఒక గ్రహశకలం వస్తోంది. దీని పరిమాణం, ప్రభావం విలువ ఎలాంటిదంటే ఏకంగా వెయ్యి అణుబాంబులంత. ఒకటి రెండు అణుబాంబులు పడితేనే హిరోషిమా, నాగసాకి వంటి పట్టణాలు కొన్నేళ్లపాటు కోలుకోలేదు. అలాంటిది వెయ్యి అణుబాంబులు ఒక్కసారిగా ఈ భూమ్మీద పడితే ఊహించటానికే భయమేసేలాంటి పరిస్థితి. ప్రస్తుతానికైతే అలాంటి ప్రమాదం ఏదీ లేదు కానీ భూమికి అత్యంత దగ్గరగా ప్రమాదకర పరిస్థితుల్లో ఒక గ్రహశకలం వెళ్తున్నట్టు చెబుతోంది నాసాకి చెందిన Centre for Near Earth Object Studies సంస్థ. క్లుప్తంగా చెప్పాలంటే భూమి నుంచి సుమారు ఏడు మిలియన్ కిలోమీటర్ల దూరంలో ఈ గ్రహశకలం దాటనుందని అంటున్నారు. ఇది భూమి, చంద్రుని మధ్య దూరానికి పదిహేడు రెట్లు దగ్గరగా ఉంటుందట. ఈ గ్రహశకలం రెండువేల మూడు ఎంహెచ్ ఫోర్ సంభావ్యత గల అత్యంత ప్రమాదకరమైనదిగా తెలుస్తోంది. సుమారు మూడు వందల ముప్పై ఐదు మీటర్ల వ్యాసం కలిగిన ఈ గ్రహశకలం మూడు ఫుట్బాల్ మైదానాల పొడవు ఉంటుంది. ఇది మే ఇరవై నాలుగు, రెండువేల ఇరవై ఐదున భూమికి దగ్గరగా వచ్చింది. సెకనుకు పద్నాలుగు కిలోమీటర్ల వేగంతో అంతరిక్షంలో దూసుకెళ్తున్న ఈ గ్రహశకలం పరిమాణం, వేగాన్ని క్షుణ్ణంగా పరిశీలించారు. ప్రస్తుతానికైతే మనకెలాంటి ముప్పు లేదు. కానీ ఈ సామీప్యాన్ని అతి ముఖ్యమైనదిగా భావిస్తోంది మన శాస్త్రలోకం. ఈ పరిమాణంలో ఉన్న వస్తువు ఢీకొట్టే ప్రమాదం లేకపోయినా సరే దాన్ని పర్యవేక్షించటం మాత్రం అత్యవసరంగా భావిస్తున్నారు సైంటిస్టులు. NASA Centre for Near Earth Object Studies, గృహరక్షణ బృందాలు రెండువేల మూడు ఎంహెచ్ ఫోర్ని సునిశితంగా ట్రాక్ చేస్తున్నాయి. ఈ గ్రహశకలం భూమి నుంచి దగ్గరగా వెళ్లడం వల్ల జరిగే పరిణామ క్రమాలు ఎలాంటివన్న రీసెర్చ్ జరుగుతోంది. ఈ గ్రహశకలం పొటెన్షియల్లీ హజార్డస్ ఆస్టరాయిడ్గా వర్గీకరించారు. ఇది భూమి పరిధిలోకి వచ్చే నూట యాభై మీటర్ల కంటే ఎన్నో అంతరిక్ష వస్తువుల కన్నా భిన్నమైనదని గుర్తించారు. గ్రహశకలాలు ఢీకొట్టకున్నా వాటిని నిరంతరం పర్యవేక్షిస్తూనే ఉండాలి. ఎందుకంటే గ్రహాల గురుత్వాకర్షణ శక్తి, సౌర వికిరణం నుంచి వచ్చే మైక్రో యుర్కోవిస్కీ ప్రభావం వల్ల అవి ఒక్కోసారి చిన్నపాటి మార్పులతోనూ తమ గమనాన్ని మార్చుకోగలవు. దీంతో ఈ శకలం గమనాన్ని క్షుణ్ణంగా పరిశీలించాల్సిందేనంటారు పరిశోధకులు. ఈ గ్రహ శకలం సాంద్రత, అది ఉన్న స్థితిగతులు, దీని లక్షణాలు కూడా నిశిత పరిశీలనలో ఉన్నాయి.
ఎందుకంటే ఈ లక్షణాలే దాని కక్ష్య పరివర్తన సంభావ్యతలను శాసిస్తాయి. Two thousand three M H four Apollo గ్రహశకలాలకు చెందినది. ఇది భూమిని దాటే కక్ష్యలతో రిలేట్ అయి ఉంటుంది. ఇలాంటివి కొన్నిసార్లు మన గ్రహానికి దగ్గరగా తీసుకురాగలవు. వీటి ప్రభావం చాలా తక్కువైనప్పటికీ ఫ్లైబై గ్రహ రక్షణ చొరవ కారణంగా తక్కువ అంచనా వేయటానికి వీల్లేదంటారు పరిశోధకులు. ఈ పరిమాణంలో ఉన్న ఒక ఉల్క నేరుగా భూమిని ఢీకొడితే అది వేల అణుబాంబులతో సమానమైన శక్తిని విడుదల చేస్తుంది. దీంతో విపరీతమైన మంటలు, సునామీలకు కారణం కావచ్చు. ప్రపంచవ్యాప్తంగా ఒక రకమైన శీతల వాతావరణం ఏర్పడే ప్రమాదముంది. గ్రహశకలాలతో ఈ భూమిపై విలయం జరుగుతుందా? అవి వచ్చి ఢీకొట్టగానే విధ్వంసమవుతుందా? ఈ భూమి అతలాకుతలమై మనమంతా ప్రాణాలు కోల్పోతామా అన్న భయాలు డైనోసార్ల కాలం నాటివి. ఆ మాటకొస్తే డైనోసార్లను అంతం చేసిందే ఈ గ్రహశకలాలని అంటారు, నిజమేనా? ఏంటీ గ్రహశకలాల గొడవ? దీన్ని మనమెలా చేసుకోవాలి అని చూస్తే ఆ టైంలో మలమలమాడిన చెట్లు మొక్కలు ప్రస్తుతం గ్రహశకలాలకు సంబంధించి మన శాస్త్రవేత్తలు అనుక్షణం క్షుణ్ణంగా పరిశీలన చేస్తున్నారు. అందుకోసం నాసా ప్రత్యేక బృందాలను నియమించి second to second live update ఇస్తోంది. ఇంతకీ ఏంటీ గ్రహశకలాలు అంటే సౌర వ్యవస్థలో మిగిలిపోయిన శిల లోహ పదార్థాలు. వీటినే ఆస్ట్రాయిడ్స్ అంటారు. ఇవి సాధారణంగా మార్స్, జూపిటర్ అంటే అంగారక, బృహస్పతి గ్రహాల మధ్య ప్రాంతంలో ఉంటాయి. వీటిని చిన్న గ్రహాలు లేదా చిన్న చిన్న ఖగోళ వస్తువులని కూడా అంటారు. ఇవి దాదాపు నాలుగు పాయింట్ ఆరు బిలియన్ సంవత్సరాల క్రితం సౌర వ్యవస్థ ఏర్పడినప్పుడు మిగిలిపోయిన శిలా, లోహ అవశేషాలు. మనం ముందే అనుకున్నట్టుగా ఈ శకలాలు అంగారక, బృహస్పతి గ్రహాల మధ్యలోని ప్రధాన ఆస్టరాయిడ్ బెల్ట్ ఒక కక్షలో తిరుగుతాయి. ఈ గ్రహశకలాలు చిన్న గింజ పరిమాణం నుంచి వెస్ట్రా వంటి అతిపెద్ద గ్రహశకలాల వరకు ఉంటాయి. ఈ గ్రహశకలాలు అధికంగా శిలా లేదా లోహ పదార్థాలతో ఉంటాయి. కొన్నైతే గాలిలేని మట్టితో కూడి ఉంటాయి. నాసాకు చెందిన సైంటిస్టులు గ్రహశకలాల గురించి అధ్యయనం చేస్తూనే ఉంటారు. కొందరు ఈ భూమికి దగ్గరగా మసిలే గ్రహశకలాల గురించి ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తుంటారు. ఒకవేళ అవి భూమి మీదకు వస్తున్నట్టయితే దాని దిశ మళ్లించే అవకాశాలను కూడా పరిశీలిస్తారు. వీటి గమనాన్ని మళ్లించటానికి చిన్న చిన్న కదలికలు సైతం సరిపోతాయి. అయితే ప్రపంచంలో ఇప్పటివరకు ఎన్నిసార్లు ఈ ఆస్ట్రాయిడ్స్ ఎన్నిసార్లు ఢీకొట్టాయి? అందుకు మన దగ్గరున్న ఆధారాలేంటని చూస్తే రెండువేల ఇరవై నాలుగులో twenty twenty four Y R four అనే ఒక గ్రహశకలం భూమిని ఢీకొట్టే అవకాశం ఉందని అంచనా వేశారు. ఇది రెండువేల ముప్పై రెండులో భూమికి దగ్గరగా వస్తుందని, ఢీకొట్టే అవకాశం చాలా తక్కువని అన్నారు. ఇది భూమిని ఢీకొట్టే ఛాన్స్ కేవలం సున్నా పాయింట్ రెండు ఎనిమిది శాతం మాత్రమే ఉందని అన్నారు. ప్రస్తుత గ్రహశకలం ఏడు మిలియన్ కిలోమీటర్ల దూరంలోనిదైతే అదే ఈ గ్రహశకలం కేవలం ఒకటిన్నర మిలియన్ కిలోమీటర్లు మాత్రమే కావటంతో ఇదొక టెన్షన్గా నడిచింది. ఇది నలభై నుంచి తొంభై మీటర్ల వెడల్పు ఉంటుందని అంచనా వేశారు. ఇక డైనోసార్లను అంతం చేసిన గ్రహశకలం ఎక్కడ పడిందని చూస్తే సుమారు ఆరు పాయింట్ ఆరు కోట్ల సంవత్సరాల క్రితం ఒక గ్రహశకలం భూమిని ఢీకొట్టిందని అంటారు శాస్త్రవేత్తలు. అదే డైనోసార్ల అంతు చూసిందని చెబుతారు. దీంతోపాటు మరో చిన్న గ్రహశకలం కూడా భూమిని ఢీకొట్టిందని అంటారు సైంటిస్టులు. ఈ అంతరిక్ష శిల పశ్చిమాఫ్రికా తీరంలోని సముద్రంలో పడటంతో పెద్ద బిలం ఏర్పడిందని గుర్తించారు. దీనివల్ల అప్పట్లో అట్లాంటిక్ మహాసముద్రంలో ఎనిమిది వందల మీటర్ల ఎత్తులో సునామీ ఏర్పడి ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. ఈ కారణంగానే నాదిర్ బిలం ఏర్పడి ఉండొచ్చని అంటున్నారు. రెండువేల ఇరవై రెండులో తొలిసారి నాదిర్ బిలాన్ని కనుగొన్నారు. ఇది ఎలా ఏర్పడిందనే అంశంపై అప్పటివరకు ఒక అనిశ్చితి ఉండేది. అయితే గ్రహశకలం సముద్రగర్భాన్ని ఢీకొట్టడం వల్లే తొమ్మిది కిలోమీటర్ల మేర ఆ బిలం ఏర్పడిందని వారు ఖచ్చితంగా చెబుతున్నారు. అయితే ఈ గ్రహశకలం సముద్రగర్భాన్ని ఎప్పుడు ఢీకొట్టిందనే ఖచ్చితమైన సమాచారం ఇవ్వలేకపోతున్నారు. మెక్సికోలో నూట ఎనభై కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్న చిక్సులబ్ బిలం ఏర్పడటానికి కూడా ఒక గ్రహశకలం ఢీకొట్టడమే కారణమని అంటారు. అయితే నాదిర్ బిలం ఏర్పడటానికి కారణమైన గ్రహశకలం చిక్సులబ్ బిలం ఏర్పడటానికి ముందు ఢీకొట్టిందా? తర్వాతా అనే ప్రశ్నకు సమాధానం దొరకటం లేదు. చిక్సులబ్ బిలం ఏర్పడటానికి గల కారణమైన గ్రహశకలంతో డైనోసార్లు అంతమైపోయాయంటారు శాస్త్రవేత్తలు. డైనోసార్లు అంతరించిపోయిన టైంలోనే ఈ చిన్న గ్రహశకలం భూమిని తాకిందని వారు చెబుతున్నారు. ఈ శకలం భూవాతావరణంలోకి ప్రవేశించినప్పుడు అది ఒక ఫైర్ బాల్లా మారి ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. ఫర్ సపోజ్ గ్రహశకలం గ్లాస్లోను తాకినట్టు టైంలో మీరున్న చోట నుంచి చూస్తే అది ఇరవై నాలుగు రెట్ల పెద్దదైన సూర్యగోళం మీ మీదకు వస్తున్నట్టు కనిపిస్తుంది. అంతేకాదు చెట్లు మొక్కలను మార్చేస్తుందని అంటారు శాస్త్రవేత్తలు. అలా భారీ శబ్దంతో గ్రహశకలం సముద్రగర్భాన్ని తాకటంతో భూకంపం వచ్చి ఉంటుంది. సముద్రంలో నుంచి పెద్ద మొత్తంలో నీరు బయటకొచ్చి తిరిగి అదే ప్రాంతానికి చేరి అక్కడ ప్రత్యేకమైన గుర్తులు ఏర్పడి ఉండొచ్చు. ఇంత పెద్ద గ్రహశకలాలు భూమిని ఢీకొట్టి ఉంటాయనడం మనం కనీసం ఊహించలేం. కానీ ఈ ఢీ రెండూ వెంటవెంటనే భూమిని ఎందుకు ఢీకొట్టాయో మన సైంటిస్టులు ఇప్పటికీ చెప్పలేకపోతున్నారు. ప్రస్తుతం భూమికి దగ్గరగా వెళ్తున్న గ్రహశకలం లాంటివెన్నో ఇలా భూమిని క్రాస్ చేస్తూనే ఉంటాయి. వాటి గమనాన్ని మనవాళ్లు గత కొన్నేళ్లుగా సునిశిత పరిశీలన చేస్తూనే ఉన్నారు. కొన్నిసార్లు ఈ గ్రహశకలాలు ఎక్కడ భూమిని ఢీకొడతాయో అన్న భయంతో జనం భయపడుతూనే ఉంటారు. చూడాలి మరి. మరి మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ చేయండి.